వేదిక పైన ఉన్నటువంటి పెద్దవాళ్ళు పేరు పేరున, అదేవిధంగా మా Narsapur cricket club vice presidents Layak గారు, సవిన్ గారు, అదేవిధంగా సెక్రటరీ సతీష్ గారు, కో సెక్రటరీ మా జిషాన్, అదేవిధంగా సుమేర్ గారు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. సార్, విన్నాం, వింటున్నాం, వినిపిస్తుంది సమతా ఫౌండేషన్ గురించి. ఎందుకంటే మా ఉపాధ్యక్షులు మరి శ్రీనివాసన్న గారు చెప్పినట్టు నర్సాపూర్ ఈరోజు మండల్, రేపు డివిజన్, మరి త్వరలో నియోజకవర్గం కూడా అవుతుంది కాబట్టి అవుతుంది, తెప్పిస్తాం కూడా సార్. అది నియోజకవర్గం కూడా అవుతుంది, తెప్పిస్తాం. మరి ఇటువంటి ప్లేస్ని మీరు సెలెక్ట్ చేసుకోవడం, నర్సాపూర్ గ్రామంలో సమతా ఫౌండేషన్ని నిర్మించుకోవడం చాలా మంచి విషయం సార్ యాక్చువల్లీ. ఎందుకంటే సార్ మేము విన్నాం ఏంటంటే మీరు పేద విద్యార్థులను అడాప్ట్ చేసుకొని వారికి ఉచిత విద్యను కల్పించడం, వారికి కావాల్సినటువంటి అవసరాలను తీర్చడం, దాని తర్వాత దివ్యాంగులకు కానీ వికలాంగులకు కానీ చాలా మంచిగా సాయం చేస్తున్నట్టు మాకు వినిపించింది సార్. చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు.
గుల్లమాడ మాజీ సర్పంచ్ రాజేశ్వర్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచు.
మరి ఇవన్నీ ఒక ఎత్తు, దాని తర్వాత వాళ్ళకి సహాయం చేస్తూనే మొట్టమొదటిసారిగా మీరు క్రీడారంగంలో మరి ముందుకు వచ్చి మా క్లబ్ మెంబర్స్ని పిలిపించి సార్ మరి మండల్ లెవెల్లో నర్సాపూర్ని సెలెక్ట్ చేసుకుని మండల్ లెవెల్లో క్రికెట్ టోర్నమెంట్ పెడదామని ఆలోచన మీకు రావడం, మమ్మల్ని పిలిపించడం, మాకు ఒక మంచి అవకాశం ఇవ్వడం, దాన్ని ఎందుకంటే సార్ మన క్రికెట్ క్లబ్ ఎట్లా ఉంటుందంటే క్రికెట్ టోర్నమెంట్ అంటే మాకు ఒక పండుగ. నర్సాపూర్ అనేసరికి అసలు జనాలు కూడా తండోపతండాలుగా వస్తారు మా గ్రౌండ్కి, వాళ్ళని భరించడం చాలా కష్టం. ఎందుకంటే మేము క్రికెట్ని క్రికెట్ లాగా చూడం సార్. యాక్చువల్లీ క్రికెట్ అంటే మాకు ఎమోషన్, it's a passion అనమాట. మేము ఆడడము మా గ్రామంలో, మా గ్రామమే కాదు సార్, చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా మన ఎన్పిఎల్ చూడడానికి వస్తాయి. మొట్టమొదటిసారిగా మరి మీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మీరు మండల్ లెవెల్లో క్రికెట్ టోర్నమెంట్ మాకు ఇవ్వడం, అది మేము సక్సెస్ చేయడం అదొక, ఎందుకంటే it's a big task actually. దాన్ని మేము విజయవంతం చేశాం సార్. దానికి ప్రత్యేకంగా సహకరించినటువంటి మా క్రికెట్ క్లబ్ మెంబర్స్ అందరికీ, అదేవిధంగా మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అనిల్ గారు చెప్పినట్టు సార్ 10 గ్రామాలు వచ్చినాయి సార్. ఆ 10 గ్రామాలకు కూడా మంచిగా మేము ఆదరించి ఆ క్రికెట్ టోర్నమెంట్ సక్సెస్ చేశాం. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే సార్, మీకు చెప్పాల్సింది సార్, సుదర్శన్ గారు ఉంటుంది సార్. యాక్చువల్లీ ఏమైందంటే ఇప్పుడు టోర్నమెంట్ పెడుతున్నాం కాబట్టి చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ ఉంటాయి. అక్కడ ఏమైందంటే లాస్ట్ ఫైనల్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు మా దగ్గర ఉన్నటువంటి స్పెక్టేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మిస్కమ్యూనికేషన్, వాళ్ళకి తెలియదు అసలు. ఎందుకంటే సాహెబ్రావు గారు, అనిల్ గారు, మేము సార్ ఢిల్లీలో ఉన్నారు.
వారు మేము కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిన తర్వాత మేము అన్నాము సార్కి, సార్ మరి ఎట్లా అంటారంటే, సార్ మేము కండక్ట్ చేస్తున్నాం కాబట్టి మరి ఫైనల్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మరి సండే పెట్టుకుంటే బాగుంటుంది కదా అంటే దానికి మేము ఓకే అని చెప్పాం. ఎందుకంటే 2 డేస్ పెద్ద విషయం కాదు. కాకపోతే అది జనాలకు ఉన్నటువంటి ఆడియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలియదు, మిస్కమ్యూనికేషన్ అయిపోయి వాళ్ళు పాపం తెలియకుండా అనిల్ గారి పైకి అదేవిధంగా సాహెబ్రావు పైకి రావడం జరిగింది. దానికి మా క్లబ్ తరఫున మీరు ఏమనుకోవద్దు అని చెప్పేసి మా సభాముఖంగా చెప్తున్నాం సార్. అది ఎందుకంటే సార్ యాక్చువల్లీ ఎవ్రీ టోర్నమెంట్ మేము పెట్టినప్పుడు ఏమైతే ఉంటాయంటే సార్, ఫైనల్ అదే రోజు అవుతుంది, డిస్ట్రిబ్యూషన్ కూడా అదే అవుతుంది కాబట్టి వాళ్ళకి తెలుసు అంతే, వాళ్ళకి అదే దృక్పథంతో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవన్నీ తెలియక అలా బిహేవ్ చేశారు. సో వాళ్ళ తరపున మా నర్సాపూర్ గ్రామం తరపున వాళ్ళ తరపున మేమందరం కూడా మీకు సారీ చెప్తున్నాం సార్, ఏమనుకోవద్దు దాని విషయంలో. మొత్తానికి సక్సెస్ చేశాం సార్. మాకు అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం sir. Thank you sir.